ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరుగా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నారు రైతులకు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట తినాలి చెడు కడియలు తాయి మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలే మీరు మానే గెలిపించింది పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మానం పోతే మల్లచ్చవరం వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరావు అంటారు దళిత బంధుకు జైభీ అంటారు వీళ్ళు ముంచుతారు అని ఆయన చెప్పిన ఆయన వాడు తులం బంగారం బంగారం ఆయన నమ్మి ఏమో మీ సంగతింత చూద్దామని ఆయన తేసారు ఏ సంగతి ఇంకా పోయారు బా బాయిల పడ్డారు అయిపోయావు అందుకే మన మొదటికచ్చ కైలాస వాడలో పెద్ద పంపించినట్టే మన అంతేకాద ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నవ్వి ఓట్టేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం తెలంగాణ గ్యారెంటీగా మంచిగా సంసారం జరుగుతుంది అన్ని తువకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రీ బాకీలు కట్టుకుంటుండీ ఎంతో మంది సిటీలు సిటీలు సిటీకుందరు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషంగా ఉంటుంది ఇప్పుడు వాడు భగవంతుని బాగుంది ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దారి కోసం తప్ప కడప ప్రేమలో ఇచ్చే ఉంటుందాపంచ్ మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే రైతు బంధు ఆపలేదు కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నాం గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చిన రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట కూడా మంచి సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపల గొర్రీయడం కానీ పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు అందరు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్లో ముస్లింల ఓట్లు వేసుకున్నాం తప్ప ముస్లింలకి మనం చేసిందా ఇమాం మౌసంలోకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చాకనే ఫస్ట్ టైం వాళ్ళకి గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాము అందరిని కూడా తీసుకుపోవాలి ఇవాళ మనకన్నా ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్ చదిపించలేరు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టాం అద్భుతమైన చదువు చదువుకునే ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుపు నొచ్చుడు బాధపడు పురుగులు పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలో వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం గోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ చేసిన ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపై మళ్ళా కరెంట్ కోతలు మోపై నకాడ ఇంకేంకైతే అవుతుందో మార్చి చెప్పింది ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు ముప్పైనాయి మంచి సరిగొత్తలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి లేదని చెప్పేవాడిని పోలీసు నిలబెట్టియడం ఇదే రాజ్యం ఇట్లా ఉండదు రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకే నాకేం గుర్తులేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్న మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగు సాగునీళ్ళు ఎప్పుడూ ఉండదు మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీళ్ళకి మిగిలిపోయి మన రెండు తరలితారు నారాయణపేట జై వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు టైంలో నిండుతుంది ఓ టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నిల్లేద్దు సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసవేశ్వర రెండు లిఫ్ట్ పెట్టుకుంది రెండు తాలూకాలకు రెండిటికి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలకు వచ్చేటట్టు ఎకరాలు నీళ్ళు పెట్టుకున్నారు మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ రావాలి అందరు మంచి గుణాలు మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మాట ఉన్నారు ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీతలో పలిన బిడ్డలు అందరు మనలో అందరు బాగుకాల్సింది ప్రతి న్యాయం జరగాల్సిందే ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్లాడాడు ఎవరితో కాదు అవతార పంచాంగం మళ్ళా మనమే కొట్టడాలి అంతేనా పక్క మాట అనేది కొట్లాడతాం కదా ప్రారంభమైనా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్లాడాల్సిందే తెలంగాణ హక్కులను కొట్లాడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే అనే ఎన్నో మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తాను రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీకు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు ఎవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్లాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మన ముందు పోతూనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన చెంద గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణను మంచిగా చేసి లైన్లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాల్లో చేసి సాధించి చూపెట్టింది గులాబీ జెండా సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు లేదు కదా మనవలందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంగమేశ రాన్నే పన్నది బస్సు మేస పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎన్న పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ చూడాలి అది జరుగుతూ ఉంది కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి అది దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్తు కోసం కూడా కొట్టాలి మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంత లోకమంతరం అయింది కోటి రూపాయలని కూప్పుడు యాభై ఒకసారి అటువంటి ఒక్కని బాధ వచ్చింది మనం आया <laughs> मुस्लिम क्या हेदराबाद <laughs> <क्या हुआ> <laughs> तुम? तुम में तुम लोग मेरा कारोबार है छोटा मोटा कारोबार है होटल भी है सत्तर परसेंट गिराके गिर गया है हर कोई पूछ रहा है हर कोई केसीआर को याद कर रहा है सामान वाल ఎక్కడి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మన పోయినాయి పోయినాయి ఎంత మంచిగా నాలుగు ఎకరాలు అయితే నేను నాలుగు కోట్ల ఆసంగుండే ఇంత ధీమా ఉంది ఎంత బాగుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోదాం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండేది అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇంట్లో వదిలిపెడితే ఇంక ఇంత నాశనం అయితే కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లో మస్తు చూసిన యాభై ఇళ్ళలు పార్టీలు గెలితే కొడతాయి ఇంత మాయర్లు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం అన్నంత గొప్ప ఇంకా వాళ్ళ పొంద తెలివికి నిన్న వారి పార్టీ మంచి పెట్టాలి అదేందో పోలింగ్ పెట్టింది వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మన మనకాచింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే అంటే ఏముంటది ఉంటది ఉంటది అలా ఉంటది కాంగ్రెస్ అతి మనిషి చేసే పార్వతి తవ్వచ్చింగ్ దీని ఫామ్ హౌస్ అని మనం బదిలాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని నిలిచిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరమైందని చెప్తున్నా మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయిన ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్లు ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వ్యవహారం చేసింది ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడే వాడేమిత్తాడు కాదు ఇంకొత్తరాగైదు నెలలైతే జీతాలే కష్టమైంది ఉంటుంది అందరు పెండింగ్ పెట్టి రిటైర్ అయిన దొత్తలు పైసలు కదా పేపర్లలో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాల ద్రు ఇవాళ్ళకి నేను కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చారు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం కాబట్టి దయచేసి నేను మీ అందరిని కోరేది మీకు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు రావు గారు ఆయన నాయకత్వంలో మంచిగా పనిచేసి మంచిగా ముందు పోయి చాలా చక్కగా మంచి ఫలితాలు భవిష్యత్తులో సాధించాలి పరమేశ్వర్ పాటిల్ గారికి వారు వెంట వచ్చిన మిత్రులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను ఇటువంటి కార్యకర్తలు ఇటువంటి నాయకులే పార్టీకి పట్టుబొమ్మలు తెలంగాణ జాతిరత్నాలు తెలంగాణకు ప్రమాదం వచ్చిందన్నప్పుడల్లా ఇటువంటి బిడ్డలే ఎక్కడో ఎక్కడోళ్ళు లేచి నిలబడి వాళ్ళ మాతరంగానే ఆ షో ఇప్పుడు పెడతా ఉన్నారు మీరు నడిచిన నూట నలభై కిలోమీటర్ల పాదయాత్ర వృధా పోదు ప్రజలందరూ మిమ్మల్ని చూసి తోపూట కూడా మీరు ఎంతో మంది మాట్లాడింది అడిగిన మిమ్మల్ని ఎందుకు పాదయాత్ర ఇస్తున్నాను మీరు కూడా అందరికీ చెప్పారు అంతే కదా మీకు కూడా అర్థమైంది ప్రజలు ఎంత వ్యతిరేకం ఉన్నదని సో ఆ రకంగా మీ పాదయాత్ర వృధా పోదు మీ కష్టం వృధా పోదు తప్పకుండా రాబోయే రోజుల్లో విజయం మనదే అయితే మన విజయం మన కోసం కాదు అది తెలంగాణ విజయం కావాలి తెలంగాణ ప్రజల విజయం కావాలి తెలంగాణ రైతుల విజయం కావాలి అని మనవి చేస్తూ మరొకసారి పరమేశ్వరుని వారి బృందాన్ని అభినందిస్తూ వస్తుందండి మనకైతే